బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదహారవ వచనం. కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను, ఆంతరీయ పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఇక్కడున్నటువంటి దేవుని ప్రజలు ఈ మంచి మాట పలుకుతూ ఉన్నారు. మేము అధైర్యపడము. బాహ్య పురుషుడు ఎవరు, ఆంతర్య పురుషుడు ఎవరు? వీళ్ళు ఏమంటున్నారు? మా బాహ్య పురుషుడు కృషించుచున్నను, ఆంతరీయ పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు అంటూ ఉన్నారు. బాహ్య పురుషుడు మన శరీరం అయితే, ఆంతర్య పురుషుడు మన ఆత్మ, ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదము కలుగజేసేది. ఆత్మ ఏమో దినదినము నూతన పరచబడతా ఉన్నదంట. శరీరం ఏమైతా ఉన్నది? శరీరము కృషిస్తూ ఉన్నదంట. శరీరం కృషించిపోయిన ఆత్మ మాత్రం దినదినము బలం పొందుకుంటా ఉన్నదంట, నూతన బలం పొందుకుంటా ఉన్నదంట. ఎలాగంటే యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండను, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలమిచ్చును. గోధుమ గింజలను మనం భూమిలో నాటుతూ ఉంటాం. గోధుమ గింజ కాదు, వివిధ రకములైన విత్తనములు మనం నాటుతూ ఉంటాం. ఆ విత్తనం ఏమవుతున్నదంట? చనిపోతూ ఉన్నది. భూమిలో అది చనిపోయిన తర్వాతనే ఏమొస్తుంది? మొలకొస్తుంది కదా, మనకు బాగా తెలుసు. అలాగే మనం కూడా ఒక విత్తనమని దేవుడు అంటూ ఉన్నాడు. మనం కూడా ఏమై ఉన్నాం? విత్తనమై ఉన్నాం. విత్తనమైన మనం కూడా ఏం కావాలా? చనిపోవాలి. అక్కడ విత్తనం చనిపోతే మొలక వచ్చినట్టుగా మనం చనిపోతే మన అంతర్య పురుషుడు ఆత్మ స్వరూపైనటువంటి మన శరీరము కృషించిపోయిన మన అంతరంగంలో ఉన్నటువంటి ఆత్మ సంబంధమైనటువంటి పురుషుడు ఏమైతా అంట? నూతన పరచబడతా అంట. నూతన పరచబడి విత్తనం చనిపోతే మొలక ఎలాగొచ్చిందో మనం కూడా ఆత్మ సంబంధమైనటువంటి మొలకలుగా బయలుదేరుతామని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, చక్కని మాట అక్కడ వ్రాయబడింది. మీ చిత్తవృద్ధి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. ఈ పురుషుడు లేక ఈ విత్తనము చనిపోతే ఏం జరుగుతుందంట? క్రొత్త మొలక ఎలాగున వచ్చి విత్తనానికి రూపాంతరం కలుగజేస్తూ ఉన్నదో, ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాలు నీతిగా, యథార్థముగా, భక్తి కలిగిన వారుగా, దేవుని పోలికగా మనం జీవిస్తూ ఉంటే నవీన స్వభావము మనకు తెలియకుండానే కొత్త మనస్సు మనకు వచ్చేస్తుంట. మీరు ప్రభుని నమ్ముకొని ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, ఇంకా ఎన్ని సంవత్సరాలు అయిందో మీకే తెలుసుంటుంది. ఇన్ని సంవత్సరాలు గడిచినా కూడా మీ అంతరంగంలో ఒక కొత్త మనసు నాకు వచ్చినట్టుంది. నేను అప్పట్లాగా మారు మనసు పొందనప్పుడు నేను ఒక రకం ఉన్నాను. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నూతనమైనటువంటి స్వభావం నాలోనికి వచ్చింది. అప్పుడు చేసినట్టుగా ఇప్పుడు చేయలేకపోతున్నాను, అప్పుడు మాట్లాడినట్టుగా ఇప్పుడు మాట్లాడలేకపోతున్నాను, అప్పుడు చేసినటువంటి దుర్మార్గ పనులు ఇప్పుడు చేయలేకపోతున్నాను. నిజంగా దేవుడు నాకు కొత్త మనసు ఇచ్చినట్టే అని నీకు అర్థమయ్యేటట్టుగా దేవుడు ఘనకార్యం చేసి చూపిస్తా అంట. ఈ మార్పు, ఈ క్రియ నీలో జరగకపోతే రూపాంతరము నీకు ఇంకా జరగనట్టే అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు అంటున్న మాట ఏంటి? నవీన స్వభావం నీలోనికి వచ్చిందంటే అక్కడ గోధుమ గింజ చనిపోయిన తర్వాత మొలక వచ్చి ఆ విత్తనము రూపాంతరము చెందినట్టుగా మనం కూడా బాప్తిసం తీసుకున్నప్పుడు ఏమవుతున్నాము చెప్పండి? బాప్తిసం ద్వారా తిరిగి క్రొత్త జన్మను, రూపాంతరపు జన్మను మనం అనుభవిస్తున్నామని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఇక్కడ ఏమని వ్రాయబడి ఉన్నది? సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దీని వలన నీకు రూపాంతరము జరిగి క్రొత్త మనసు వచ్చి నవీన స్వభావం ధరించుకొని అప్పటి వలె ఇప్పుడు ప్రవర్తించకుండా రూపాంతరము నువ్వు చెందుతావు. ఈ క్రియ నిశ్చయముగా మనలో జరగాలని పరిశుద్ధాత్మదేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అప్పుడు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో చక్కని మాట అక్కడ వ్రాయబడి ఉన్నది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక. అప్పుడు ఏం చేస్తాం? మారు మనసు పొందకముందు ఈ లోక మర్యాద వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, నా భర్త ఏమనుకుంటాడో, నా భార్య ఏమనుకుంటాడో, నా తల్లి ఏమంటుందో, నా తండ్రి ఏమంటాడో, వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఏమంటారో అనేటువంటి స్వభావంతో ఇతరుల మర్యాదను అనుసరించి మీరు నడుచుకొని ఉంటారు. ఈ లోక మర్యాదను అనుసరించి నడుచుకొని ఉంటారు. కానీ మారు మనస్సు పొందిన తర్వాత, నీ మనస్సు రూపాంతరము చెందిన తర్వాత జరిగేటువంటి కార్యం ఏంటంటే, ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో తెలుసుకొనున్నట్లు నీ మనసు రూపాంతరం చెందిందంట. ఉత్తమమైనది ఏది, శ్రేష్టమైనది ఏది, దేవుని చిత్తం ఏది అని గ్రహించేటువంటి రూపాంతరం నీలో జరిగిపోతుందంట. దేవుని చిత్తం ఇది నేను చేస్తున్నా, ఇది మాట్లాడుతున్నా, ఇక్కడ కూర్చున్నా, ఇక్కడ నిలబన్నా, వీళ్ళతో సహవాసం చేస్తున్నా, ఇది దైవ చిత్తమా కాదా అని గ్రహించేటువంటి గ్రహింపు ఆలోచన దేవుడు నీకు ఇస్తాడు. అదే రూపాంతరపు క్రియ. దేవుని చిత్తమేదో పరీక్షించేటువంటి ఆలోచన విధానాన్ని దేవుడు నీకు ఇస్తాంట. గతంలోనేమో ఈ లోక మర్యాదను అనుసరించి నడుచుకున్నావు, ఇప్పుడు మాత్రం ఈ ఆలోచన లేకుండా దైవ చిత్తం ఏదో దాన్నే చేయాలన్న ఆలోచన నీకు వచ్చేటట్టుగా దేవుడు తన కృపను చూపిస్తాంట. ఇదే దైవ చిత్తమును గ్రహించుటయే రూపాంతరపు క్రియ అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ శుభదినాన గోధుమ గింజ చనిపోయిన తర్వాత, ఏ విత్తనమైనా చనిపోయిన తర్వాత మొలక వచ్చి విత్తనము రూపాంతరము చెందుతున్నదో, ప్రభునమ్మినటువంటి మనమందరం కూడా రూపాంతరము చెంది మనస్సు మారుటే రూపాంతరమని దేవుడు అంటూ ఉన్నాడు. ఇంకా మారని ఇవి ఎన్నున్నాయో నీ హృదయంలో, ఏ ఏ విషయాల్లో నువ్వు ఇంకా మారకుండా ఉంటూ ఉన్నావో, దేవుడు తప్పని చెప్పినా, దేవుడు తెలియజేసిన, మాట్లాడినా, గద్దించిన, దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడిన, వాగ్దానముతో దేవుడు నీతో మాట్లాడినా కూడా నీ మనస్సు ఇంకా మారని విషయాలు నీ అంతరంగంలో ఏమైనా ఉన్నాయి అంటే ఇంకా నువ్వు రూపాంతరం చెందలేదనే అర్థం. రూపాంతరము చెందుటయే దేవుని చిత్తమని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకవేళ అలాంటి క్రియలు జరగకపోతే దేవుని ఎదుట హృదయపూర్వకంగా ఒప్పుకొని, దేవా నీ చిత్తాన్ని గ్రహించే జ్ఞానము, గ్రహింపు నాకు దయచేయమని దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు దైవ చిత్తాన్ని గ్రహించేటువంటి రూపాంతరపు మనస్సును దేవుడు నీకు ఇస్తాడు. ఎవరైనా మన ఎదుట బాధలో ఉన్నవారు, కష్టంలో ఉన్నవారు, దుఃఖంలో ఉన్నవారు, కన్నీటితో ఉన్నవారు, వేదన పడుతున్న వారిని మనం జ్ఞాపకం చేసుకునేటువంటి రూపాంతరపు మనస్సును దేవుడు మనకిస్తాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. లోకంలో ఎవరున్నారు? నువ్వు నేనే కాదు ఉండేది ప్రియులారా. లోకంలో ఎంతో మంది ఉన్నారు. అంతమందిని మన దేవుడు ప్రేమిస్తున్నాడు. మన దేవుడు లోకమును ప్రేమిస్తున్నాడు గనక ఆయన శరీరమును, ఆయన రక్తమును పుచ్చుకుంటున్నటువంటి మనము ఆయనలో పాలు భాగస్థులము గనక మనకు కూడా ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ ప్రేమించే స్వభావం ఉంటే కనీసం మనకు ట్వంటీ పర్సెంట్ అన్నా ఇస్తాడా ఎడా?
దేవుడు ఇస్తాడా ఇయ్యడా? అట్లాంటి ప్రేమతత్వం, దయగలిగిన తత్వం, శాంతి కలిగినటువంటి తత్వం, విశ్వాసపూరితమైన తత్వం, కరుణ కలిగినటువంటి తత్వం దేవుడు ఇస్తాడా ఇయ్యడా? ఇస్తాడు కదా. ఆయన శరీరమును రక్తమును పుచ్చుకున్నటువంటి మనము ఆయన పిల్లలమై అనేకుల మీద ప్రేమ, దయ, కనికరము, జాలి, న్యాయమును విచారించేటువంటి కృపను దేవుడు మనకిస్తాడు. ఇతరుల గురించి ఆలోచించేటువంటి రూపాంతరపు క్రియ. ఇంతకుముందు నీకు ఇతరుల గురించి ఏం పట్టలేదేమో, నీ గురించి, నీ భర్త గురించి, లేక నీ భార్య గురించి, నీ కుమారుల గురించి, నీ కుమార్తెల గురించి, నీ ఇల్లు, నీ పొలము, నీ స్థలము, నీ డబ్బు, నీ గురించే నువ్వు ఆలోచన చేస్తున్నావు. అది విత్తనము లక్షణం. కానీ ఇతరుల గురించి ఆలోచించటం, ఇతరులను అర్థం చేసుకోవడం, ఇతరుల బాధలో మనం పాలిభాగస్థులమై ఉండుట రూపాంతరపు క్రియ. ఈ క్రియ మనలో జరగాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ ప్రేమతత్వంతోనే దేవుడు భూలోకానికి దిగివచ్చాడు, ప్రాణం పెట్టాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున మృత్యుంజయుడై తిరిగి సజీవుడిగా లేచాడు. మనల్ని పరలోక రాజ్యంలో బంగారు వీధులలో, బంగారు గృహములలో ఉంచుటకై ఆయన మరలా రాబోతు. అమౌంట్ అంతా తుచ్చమైనది. భార్య, భర్త, పిల్లలు, తల్లిదండ్రులు, ఇల్లు, పొలాలు, స్థలాలు అన్నీ కూడా తుచ్చమైనవి. వాటన్నిటిని విడిచి ఒక శ్రేష్టమైనటువంటి రాజ్యమునకు, స్థిరమైనటువంటి రాజ్యమునకు, యుగ యుగములు తరతరములు నిలిచి ఉండేటువంటి రాజ్యమునకు దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడు. ఈ స్థిరమైనటువంటి రాజ్యమును పొందటయే రూపాంతరపు క్రియ. ఇహలోకంలో ఉన్నంతకాలం మన విత్తనమే. పరలోకానికి చేరాలనుకున్నటువంటి ఆలోచన, ఆ ప్రయత్నము, ఆ ప్రార్థన, ఆ విశ్వాసం, ఆ దాతృత్వం, ఆ దయగలిగిన హృదయం ఏదున్నదో అదే రూపాంతరపు క్రియ.